చూడండి, కనీసం రోడ్డు కూడా కనిపిస్తలేదు అసలు. బాబా ఎంత ఘోరం. ఇక్కడ వాషింగ్ సెంటర్ దగ్గర మన బండి అయితే ఫుల్ వాషింగ్ చేపిస్తున్నాం. ఇంకా మీరు నిన్నటి వీడియో చూడకుంటే నిన్నటి వీడియో చూడండి. నిన్నటి వీడియో ఎండ్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు ఈ వీడియోలో కంటిన్యూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతం వెస్ట్ బెంగాల్లో సిలిగురి దగ్గర బిర్యానీ అయితే తింటున్నాం అనమాట. ఇంకట్లనే ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీలైతే లైక్ చేసి పూర్తిగా చూడండి. ఇంకా అట్లనే మనకు ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you. ఇట్లనే సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నాం.
తిన్న దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి కృష్ణాగంజ్ అని చెప్పి వెస్ట్ బెంగాల్లో కృష్ణాగంజ్ దగ్గరకు వచ్చినాం అనమాట. సిలిగురి దాటేసినాం. సిలిగురి దాటేసి కూడా నాకు తెలిసి ఒక సిక్స్టీ అట్లా వచ్చినాం అనుకుంటా. డీజిల్ కోసం అయితే ఆపినా ఇక్కడ. డీజిల్ ఫుల్ మొత్తం అంతా అయిపోయింది అనమాట. అందుకోసం ఆపినా. ఇక్కడ కొంచెం హీట్ అయిందని చెప్పి బండి ఇట్లా ఉంచిన అనమాట. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో ఫుల్ ట్యాంక్ చేయించుకోవాలి. మనము కలకత్తా పోయేసరికి నాకు తెలిసి తెల్లారి ఇక్కడి నుంచి కలకత్తా వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు వందల కిలోమీటర్ దాకా ఉంది. మనము నాలుగు నాలుగున్నర ఐదు గంటలకల్లా కలకత్తాలో ఉంటాము. ఇంకా కలకత్తా దాటిందంటే ఇక మన రోడ్డుకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. స్నానం చేయడానికి కూడా అక్కడ ప్లేస్ లేదు తిన్న దగ్గర. ఇక ఈరోజు కూడా స్నానం చేయనట్టే. దాదాపు ఇది నాలుగో రోజు స్నానం చేయకుండా ఎన్ని రోజులు పడుతుందో, ఇంకా రేపు కూడా ఏమవుతుందో ఏం కదో, ఇట్లుంటది అన్నమాట పరిస్థితి. ఇక అవుట్ ఆఫ్కి వస్తే స్నానాలు ఈ తిండి అన్నీ టైంకి దొరకవు. ఏది దొరికితే తినుకుంటూ పోవాలి. స్నానం ఇక ఆడికి పోయినాక చేయాల్సింది హైదరాబాద్కి. ఎంత పడుతుందో చూద్దాం మరి. ఇక్కడ డీజిల్ ప్రైస్ వచ్చేసి నైంటీ టూ ఉందన్నమాట. ఫుల్ ట్యాంక్ చేయించి చూద్దాం ఎంత ఫుల్ ట్యాంక్ పడుతుందో. బడా గన్ है क्या? अच्छा अच्छा, छोटा గన్ లగాओ.
छोटा देंगे क्योंकि इस पे कर दे तो ठीक है।
ఠీక్ ఠీక్. జీరో నుంచి స్టార్ట్ అయిపోయింది. ఈ ట్యాంక్ తోటి మనకు ఏడో ఫుల్ ట్యాంక్ అనమాట. ఆ రోజు ఆల్రెడీ రాత్రి కొట్టించేసిండు. కొట్టించిన తర్వాత నాకు ఇచ్చిండు బండి. ఏడో ఫుల్ ట్యాంకు మనకు తెలిసి ఇంకా రెండు నుంచి మూడు పడితే పట్టొచ్చు హైదరాబాద్ పోయేసరికి. ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలు పట్టింది. అంటే ఎన్ యాభై ఎనిమిది లీటర్లు అనుకోండి ఇక ఫుల్ ట్యాంక్కి. క్యాబ్ పెట్టేద్దాం. ఏక్ మినిట్ బాయ్ టైరు. ఓ షర్ట్ మొత్తం మూత మొత్తం మసి మసి అయిపోయింది మొత్తం. చూడండి చేతులు మూత తీసినప్పుడల్లా ఇట్లా చేతి కంటుతూనే ఉంటుంది. జర క్లాత్ తీసుకొని తుడుచుకుందాం. క్లాత్ మనోడు చూడండి పండుకున్నాడు. ఇక బయలుదేరాలి ఇక్కడ నుంచి పైసలు ఇచ్చేసి. మాల్డా దగ్గరికి వచ్చినాం. ఇంకా ఫరకా ముందుందన్నమాట. మాల్డా వచ్చేసి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంది ముందు. చూడండి మంచు మాత్రం చాలా ఘోరంగా పడుతుంది. ముందు రోడ్డు కూడా కనిపిస్తలే మంచు వల్ల. జర మనకు ఫోకస్ లైట్లు ఎక్కువ ఉండడం వల్ల మనము ఆ, మంచిగా పోగలుగుతున్నాం అన్నమాట. ఫోకస్ దూరం కొట్టడం వల్ల ఏమంత ఇబ్బంది లేదు మనకు. ఫ్రెండ్స్, ప్రస్తుతం టైం వచ్చేసి పది అవుతుంది అనమాట. మనము డీజిల్ కొట్టించుకున్న దగ్గర నుంచి దాదాపు నూట తొంభై కిలోమీటర్లు వచ్చినాం. డీజిల్ కొట్టించుకున్నాక మనం కిషన్ గంజ్ దాటినాం అన్నమాట. కిషన్ గంజ్కి డీజిల్ కొట్టించుకున్న దగ్గరికి పది కిలోమీటర్లు ఉంది, అంతే తేడా. ఇప్పుడే కరెక్ట్గా మనము ఫరాకా బ్రిడ్జ్ దగ్గరికి వచ్చినాం. ఈ కరెక్ట్ పది అవుతుంది. ఒకసారి నేను మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, టైం వచ్చేసి టెన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఫరకా బ్రిడ్జ్ దగ్గరికి నిన్న వచ్చిన దగ్గరికి మనోడైతే పండుకున్నాడు. యాక్చువల్గా నైట్ నేను దూలను కదా, ఆ, మనోడు తోలుతాడు అనమాట. కానీ నేనే పండుకో అని చెప్పి రెస్ట్ ఇచ్చిన. ఇక్కడ చూడండి, ఫరకా బ్రిడ్జ్ పక్క నుంచి మనకు ట్రైన్ పోతుంది అనమాట. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందో కనిపిస్తలేదో ఒకసారి చూపిస్తా. చూడండి, అది ట్రైన్ అన్నమాట. మీ ఆల్రెడీ పోయిన వీడియోలో చూసి ఉంటారు, ఫరకా బ్రిడ్జ్ పక్కన రైల్వే ట్రాక్ ఉంటుందని కూడా చూపించిన. ఇంకట్లనే కోల్కతా వచ్చేసి మూడు వందల కిలోమీటర్లు ఉందన్నమాట. మనము పొద్దుగాల నాలుగు గంటలకు లేదా ఐదు గంటలకల్లా ఈ నాలుగు ఐదు మధ్యలో అయితే ఖచ్చితంగా ఈ టైం మధ్యలో చేరుకుంటాము కలకత్తాకి అయితే. ఇప్పుడు నైట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ చాయ్ తాగిన అన్నమాట. చాయ్ తాగి ఇక కొంచెం చిన్న ఒక బ్రెడ్ అదొకటి తీసుకున్నా, ఎందుకంటే బిర్యానీ తినేసరికి అది ఆమ్, ఆకలి కాలేదన్నమాట. కొంచెం ఎందుకో మరి అరిగిందో అరగలేదో, ఆకలి కాకపోవడం వల్ల చాయ్ తాగి అది తాగినాము, ఎందుకంటే తినబుద్ధి కాలేదు. అందుకోసమే ఇక డైరెక్ట్ చాయ్ తాగి బండి ఎక్కేసిన. ఇక ఇప్పుడు నాకు తెలిసినంత వరకు నైట్ టైంలో వ్లాగ్ మంచి రాదు కాబట్టి ఆ, మన నేను ఎప్పుడైతే బండి ఇస్తానో అప్పుడు వ్లాగ్ అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఫరకా బ్రిడ్జ్ దగ్గర ఉన్నాను. ఒకసారి నేను మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు రైట్ సైడ్ కనిపిస్తున్నాయి మొత్తం గేట్స్ అన్నమాట. ఇవి ఒక one ten gates, one twenty ఉంటాయి. చూడండి, స్లోగా పోతున్నాయి లారీలు అయితే, చాలా స్లోగా. ఇప్పుడు నైట్ టైంలో ఎక్కువ లారీలే తిరుగుతాయి ఈ రోడ్లో. మనకు ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండదు ఈ టైంలో, నాన్ స్టాప్ పోవచ్చు, అంత పెద్ద ఇబ్బంది ఉండదు. అదే డే టైంలో అయితే రోడ్ల మధ్యలో ఏం చేస్తారంటే ఆ, చిన్న చిన్న గేట్లు పెడతా ఉంటారు. ఎందుకంటే అటు సైడ్ నుంచి ఇటు సైడ్, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ ఊర్లలో నుంచి పోతూ ఉంటారు కదా బైక్ వాళ్ళు. వాళ్ళ కోసం మెయిన్ హైవేల మీద ఉన్నాయి అన్నమాట ఈ ఊర్లు కూడా. సో వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది కాకుండా ట్రాఫిక్ పోలీసులు ఇక్కడ లోకల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు అన్నమాట. ఇబ్బంది కాకుండా గేట్లు పెట్టి అవి కూడా ఇప్పుడు తీసేస్తారు నైట్ టైంలో కాబట్టి ఎక్కువ తిరగరు కదా ఊర్లల్లో, అందుకోసం తీసేస్తారు అన్నమాట. ఇప్పుడు నాన్ స్టాప్ పోవచ్చు. చూడండి ఎన్ని లారీలు, అన్ని లారీలే తప్ప వేరేది ఏ ఒక్కటి అవపడదు. ఏమన్నా ఒకటి ఒక కారు గదొకటి అదొకటి తప్ప ఇంకేం అవపడదు. ఇక మొత్తం లారీలే చూడుర్రి. ఇప్పుడే ఫరకా బ్రిడ్జ్ దాటినాం. కలకత్తా, బరంపూర్ ఇంకా మరో గ్రామం మొత్తం స్ట్రైట్గానే వెళ్ళాలి.
ఇప్పుడు నైట్ టైంలో మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, నాన్ స్టాప్ పోవచ్చు. ఇది ఒక్కటి దాటినామంటే మనం కలకత్తా ఒకటి దాటినామంటే తర్వాత మొత్తం హైవేనే ఉంటుంది, ఎక్కడ ఎట్లాంటి ట్రాఫిక్ ఉండదు. ఇక్కడనే కొంచెం అక్కడక్కడ సింగిల్ రోడ్లు వస్తూ ఉంటాయి. మనము ఎప్పుడైతే ఇప్పుడు ఇంత ముందుకు సిలిగురి రోడ్డు ఉంటుంది, ఆ సిలిగురి రోడ్డు అనేది సింగిల్గా ఉంటుంది, మళ్ళీ తర్వాత కొంచెం ఫోర్ వే ఉంటుంది. అట్లా ఎక్కడెక్కడైతే ఇట్లా సింగిల్ సింగిల్ రోడ్లు ఉంటాయో అక్కడ కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రూట్లో ఎక్కువ లారీలే తిరుగుతూ ఉంటాయి. ఆ సింగిల్ రూట్లో ఏమైందంటే లారీలు జర ఫిఫ్టీ సిక్స్టీ అట్లా మెయింటైన్ చేస్తారు, ఎందుకంటే లోడ్ వేసుకొని పోవాలి కదా. సో అందుకోసం కొంచెం క్రాస్ చేయడం అయినా ఆపోజిట్ వచ్చే వెహికల్స్ని చూసుకుంటూ స్లోగా అట్లా టైం పడుతుంది. కాబట్టి ఈ బరంపూరు కాడ నుంచి మనకు కలకత్తా వరకు రోడ్ బాగానే ఉంది, బట్ అక్కడక్కడక్కడక్కడ కొంచెం సింగిల్ సింగిల్ వే ఉందన్నమాట, అందులో లేట్ అవుతుంది. ఇక కలకత్తాకు పోయినామంటే ఇక కలకత్తా నుంచి మొత్తం ఫోర్ వేనే ఉంది మనకు, ఎక్కడ కూడా మధ్యలో ఇంకా సిక్స్ వే ఉంది, సారీ ఫోర్ వే అంటున్నా, సిక్స్ వే ఉంది. ఆ తర్వాత మనకు ఫోర్ వే ఉంటుంది అనమాట, ఎక్కడ మనకు విజయవాడ దాటిన తర్వాత అంతే.
చూడండి, కనీసం రోడ్డు కూడా కనిపిస్తలేదు అసలు. బాబా ఎంత ఘోరం అసలు, ఏ మాత్రం కనపడతలే. చూస్తున్నారు కదా ఎట్లా ఉందో మంచి అయితే చాలా ఘోరం అన్నమాట. ఇంకా ముందైతే ఇంకా ఘోరం. పోతుంటే అక్కడక్కడ ఒకటేసారి మంచు తక్కువ అవుతుంది, ఒకటేసారి ఇట్లా మంచు అడ్డం వస్తుంది. ముందు కనుక ఏమన్నా గట్లనే బై మిస్టేక్లో అట్లనే రోడ్ల మీద కొంచెం బండ్లు ట్రబుల్ ఇచ్చి అట్లా ఆపుకున్న వాళ్ళు కనుకుంటే మాత్రం ఈ దగ్గర పోయిందని కూడా అవపడదు, పోయి టపుక్కున తాకితే మళ్ళీ లేనిపోని గోలలు. కాబట్టి ఇట్లాంటి మంచున్న కాడ నిమ్మలంగా పోవాల్సి వస్తుంది. ఇట్లాంటి మంచున్న దగ్గర మనం తెల్ల లైట్లు మ్యాక్సిమం బంద్ చేసుకోవాలి. మనం ఎల్లో లైట్లు వేస్తేనే చాలా మంచిది అనమాట. అవి వేస్తే మనకు ఫోకస్ అనేది ఆ మంచులో ఎక్కువ కొడుతుంది. ముందు మంచు తప్ప నాకైతే ఏం కనిపిస్తలే. మళ్ళీ అట్లనే రైట్ సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ తప్ప. చూస్తున్నారు కదా, చూడండి అసలు అబ్బా రోడ్డు మాత్రం కొంచెం కూడా కనపడతలేదు ఈ మంచుకు.
ఫ్రెండ్స్ ఇప్పుడే కృష్ణానగర్ దాటినాం అనమాట. ఇక్కడ నుంచి వంద కిలోమీటర్లు ఉంది కరెక్ట్గా కలకత్తా అయితే. ఇప్పుడే మనోని లేపిన, మనోడైతే దూకుంటుండు, దూకొని బండి మొత్తం దూ కరెక్ట్ లేకపోతే నెత్తి ఇప్పుడు బాగుండదు, అది దూకున్నాకనే స్టార్ట్ అవుతుంది అనమాట వెహికల్. సో ఇప్పటి నుంచి మనోడు తోలుతాడు. ఇప్పుడు టైం వచ్చేసి మీకు చూపిస్తా, కరెక్ట్ టైం వన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకొక గంటన్నరలో మనం కలకత్తాలో ఉంటాం. మనోడు ఎక్కిండు, స్టార్ట్ చేసిండు ఇప్పుడే దూకొని మొత్తం.
Smart Kiran, smart Kiran.
ఎట్లుందో చూడండి స్మార్ట్, అంతేనా? చూడండి కలకత్తా ఇక్కడ నుంచి వంద నూట పది అట్లా వస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ ఏం రాదు. ఇప్పుడు నేను
One and half hour is there Calcutta. One and half year ఒకటి అయ్యాలంటారా? ఏ రావురా.
మనోడు సిగ్గుపడతాడు అనమాట కొంచెం మాట్లాడడానికి. ఏం కాదు, రేపటి వ్లాగ్లో గట్టిగా మాట్లాడతాడు. కానీ
అంటే టూ డేస్ తర్వాత అలవాటు అయిపోతుంది. దయచేసి బాయ్స్.
సెటర్ ఇచ్చిన సెటర్ వేసుకుని నేను అనుకుంటా. మళ్ళీ రేపు పొద్దుగాల ఇంకో వీడియోతోని కలుద్దాం.
ఫ్రెండ్స్ మేమైతే హైదరాబాద్కి వచ్చినాం. హైదరాబాద్లో ఇప్పుడు మన బండి అయితే మొత్తం ఫుల్ వాషింగ్ అయితే ఇచ్చినాం అన్నమాట. వాషింగ్ సెంటర్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం వాషింగ్ సెంటరే. మన బండి అయితే లిఫ్ట్ పెట్టి పైకి లేపిరు అనమాట, ఇట్లా గ్రీస్ ఇట్లా కొట్టడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.